తెలంగాణ రాజకీయాల్లో సోషల్ మీడియా వార్ అయితే కొనసాగుతుంది. ముఖ్యంగా చూసుకుంటే గనక సోషల్ మీడియాలో ప్రతి విషయానికి సంబంధించి ట్విట్టర్ వేదికగా B R S working president K T R tweet చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఖమ్మం జిల్లాలో మార్కెట్ యార్డ్లో మిర్చి రైతులు గుండెలు బాదుకుంటున్న వీడియోని పోస్ట్ చేశారు. అది బై మిస్టేక్ గా కేసీఆర్ హయాంలో జరిగిందే అని చెప్పి గుర్తించి మళ్లీ దాన్ని డిలీట్ చేయడం కూడా జరిగింది. ఈ నేపథ్యంలోనే కాంగ్రెస్ వాళ్ళు దాన్ని ఒక అస్త్రంగా మార్చుకున్నారు. ఇక ఎమ్మెల్సీ ఎలక్షన్స్ కి సంబంధించి బీఆర్ఎస్ దూరంగా ఉంటుంది, సపోర్ట్ బీజేపీకి చేస్తుంది అనే విధంగా కూడా వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. కాంగ్రెస్ ఇదే విషయం గురించి కూడా ఆర్గ్యూ చేస్తుంది. ఈ అంశాలకు సంబంధించి డిబేట్ లో చర్చించుకుందాం. డిబేట్ లో పాల్గొనడానికి మనతో పాటు ఉన్నారు మధ్య శ్రీనివాస్ రెడ్డి, కాంగ్రెస్ అధికార ప్రతినిధి, అలాగే పోలేపల్లి రామ్మూర్తి బీఆర్ఎస్ అధికార ప్రతినిధి. ఇద్దరికి గుడ్ మార్నింగ్ అండి, నమస్తే.
నమస్కారం అండి.
యా, గుడ్ మార్నింగ్ అండి.
యా శ్రీనివాస్ గారు, ముందుగా మీరు చెప్పండి, అది ఖమ్మం మార్కెట్ యార్డ్ కి సంబంధించి ఒక వీడియో బై మిస్టేక్ కేటీఆర్ గారు పోస్ట్ చేశారు. దాన్ని మీరు అయితే ఒక అస్త్రంగా తీసుకున్నారు, ఏమంటారు?
గుడ్ మార్నింగ్ అండి భువన గారికి, ఎక్కడ ఉన్న రామ్మూర్తి గారికి, మరి మహాన్యూస్ ప్రజానీకానికి, ప్యానల్ వారికి. ఖమ్మం జిల్లాలో అప్పుడు పెద్ద సంఘటన జరిగింది, దురదృష్టకరమైన సంఘటన. ఆ రోజు ఖమ్మం జిల్లాలో రైతులు దాదాపు ఎండాకాలం అంటే అప్పుడు రెండు వేల పద్దెనిమిది సమ్మర్ లో రేట్లు దాదాపుగా పద్నాలుగు వేల రూపాయలు మార్కెట్లో మిర్చి రేటు పలుకుతుంటే, మరి మాది ఖమ్మమే, ఖమ్మం జిల్లాలో జరిగిన సంఘటన అప్పుడు దాదాపు అక్కడ వచ్చినటువంటి విపరీతమైనటువంటి మిర్చి రావడం జరిగింది. వచ్చినప్పుడు ఆ మిర్చిని కూడా వీళ్ళు ఏం చేశారంటే అక్కడ ఉన్నటువంటి దళారులు కొంతమంది కుమ్మక్క అయిపోయి టీఆర్ఎస్ నాయకులతోటి, అప్పుడు టీఆర్ఎస్ అది బీఆర్ఎస్ కాదు, నాయకులతోటి కుమ్మక్క అయిపోయి భువన గారు రెండు వేలకి ఇస్తావా మూడు వేలకి ఇస్తావా అని చెప్పేసి పాపం ఒక ఇచ్చిడిగా చేయడం జరిగింది.
అవును.
చాలా మంది మా పాలేరు నియోజకవర్గం కావచ్చు, చుట్టుపక్కల చాలా గ్రామాల నుంచి కూడా హరిజన గిరిజన రైతులు ముఖ్యంగా ఉన్నారు ఆ రోజు. ఎందుకంటే భువన గారు ఆ కేసు చేసింది నేనే అడ్వకేట్ గా, చాలా ఆర్టికల్లు చెప్తున్నా, ఆ కేసు నేనే చేశాను అడ్వకేట్, నేను ప్రాక్టీసింగ్ అడ్వకేట్ కూడా ఖమ్మం కోర్టులో ఆ రోజు ఆ కేసు నేనే చేశాను. ఎందుకంటే ఎవరో చెప్పింది విన్నది కాదు, ఇది జరిగిన సంఘటన ఇది. ఆ రోజు మరి వాళ్ళు రెండు వేలకి ఇస్తావా మూడు వేలకి ఇస్తావా అని అడిగితే పాపం రైతు తట్టుకోలేక చాలా బాధపడితే రైతులు ఏదో చిన్న సంఘటన సాకుగా సాకుగా చూపి ఒక సంఘటనకి రెండు మూడు ఎఫ్ఐఆర్లు నమోదు చేసి ఆయన రైతుల్ని మరి బేడీలేసి కోర్టుకు తీసుకురావడం జరిగింది. ఆ రోజు బేడీలేసి తీసుకొచ్చినప్పుడు కూడా నేనే మందలిచ్చాను. ఆ రోజు బేడీలు వేయటం ఏంటంటే ఇదేందని చెప్తే కూడా ఆ రోజు మీడియా సాక్షిగా మీడియా వారే చాలా మంది కూడా రావడం జరిగింది. మీడియా వాళ్ళు కూడా దీన్ని మరి తీవ్రంగా ఖండించారు, రైతులకు బేడీలు వేయటం ఏందని కూడా. మా కాంగ్రెస్ నుంచి నాయకులు కూడా భట్టి గారు కావచ్చు, అప్పుడు మా రేణుకా చౌదరి గారు కావచ్చు, అందరూ కూడా మరి ఆ రోజు వచ్చారు. మరి వచ్చి ఈ సంఘటన చాలా వాళ్ళు ఫోన్ లో కూడా తెలుసుకొని చాలా స్పందించారు. చూడండి, నా దగ్గర దానికి సంబంధించిన కూడా చాలా స్పష్టంగా ఉన్నాయి మేడం. ఇది అప్పుడు జరిగిన సంఘటన, ఇది భారతదేశ చరిత్రలో దీని మీద ఎందుకంటే మేడం ఇది దీనికి సంబంధించింది చూడండి, విజువల్స్ చూపించండి మీరు దయచేసి ప్రజానికానికి.
యా కనిపిస్తున్నాయండి.
ఇవన్నీ అంటే ఇక్కడ ఇవన్నీ కేసు నేనే చేశాను ఖమ్మం కోర్టులో ఇది జరిగినప్పుడు. ఏమైనా ఆ రోజులలో నేషనల్ మీడియాలో కూడా వచ్చింది మేడం దీనికి సంబంధించింది కూడా.
ఓకే.
మరి ఇన్ని రకాలుగా ఇన్ని రకాలుగా రైతులకు బేడీలేసి గిరిజన రైతులు కూడా చూడకుండా మరి వాళ్ళని ఒక దొంగల్లాగా ఒక దేశద్రోహ నేరం చేసినట్టుగా మరి చేసి ఆ రోజు మరి టిఆర్ఎస్ ప్రభుత్వం ఒక ప్రజాస్వామ్యాన్ని ఒక రైతు మీద గౌరవం లేని జరిగిన సంఘటన, అమానవీయ సంఘటన మనం చూశాము. దాన్ని మానవ హక్కుల సంఘానికి కూడా మరి ఆ రోజు తెలియజేయడం జరిగింది. మానవ హక్కుల సంఘం కూడా స్పందించింది. ఆ రోజు నేషనల్ మీడియా కావచ్చు, మన స్టేట్ మీడియా కావచ్చు, ప్రింట్ మీడియా అందరూ కూడా స్పందించారు. ఇవాళ మరి నిన్న మనం చూసాం కేటీఆర్ గారు ఇప్పుడు అప్పుడు ఒక రైతు ఏడుస్తున్న దాన్ని పట్టుకొని మరి కేటీఆర్ గారు తెలవక అంటే ఆయన ఎంత అత్యుత్సాహం చూడండి. ఇక్కడ ప్రజానికం గమనించాలి దయచేసి. అంటే అక్కడ ఎవరు ఏడుస్తున్నారో, ఏ సంఘటన ఎప్పుడు జరిగిందో కూడా తెలుసుకోకుండా మరి ఇలా కేటీఆర్ గారు అత్యుత్సాహంగా ఆనాటి వీడియోని మనం పోస్ట్ చేసిన సంఘటన మనం చూస్తున్నాం. అంటే ఎంత ఎంత దారుణమో చూడండి. అంటే వీళ్ళ సోషల్ మీడియా కానీ వీళ్ళ మీడియా కానీ ఎంత దారుణంగా ఉందో మనం ఈ సందర్భంగా అర్థం చేసుకోవచ్చు. చూడండి, ఇది వాళ్ళు పెట్టినటువంటి పోస్టింగ్ కూడా మా దగ్గర నిన్నటిది కూడా ఎమ్మటే డిలీట్ చేశారండి భువన గారు, ఎమ్మటే డిలీట్ చేసి చూపించడం జరిగింది.
అవును.
ఇగో ఇది ఇది కేటీఆర్ గారు ఆయన మీడియాలో పెట్టుకున్నారండి వీడియోని.
ఓకే.
అంటే ఇది యాక్చువల్ గా ఏంటంటే ఇది ఇప్పటిది కాదు. ఆ రోజు బీఆర్ఎస్ టిఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతుందో కేసీఆర్ గారి ప్రభుత్వంలో ప్రజలు పడ్డ సాధక బాధకాలే. ఆ రోజు రైతులందరూ ఒలవల ఏడ్చారు, ఏడటం కూడా కాదు
అంటే ఇప్పుడు రైతులు చాలా మంది ఆత్మహత్య చేసుకుంటున్నారు అని చెప్పే విధంగా ఆయన పాపం చెప్పాలనుకున్నారేమో.
మేడం. Let me complete, ఎందుకంటే ఇది ప్రత్యక్ష సాక్షి. నేను మా ఖమ్మంలో జరిగింది, నేను ఒక అడ్వకేట్, ఆ కేసు డీల్ చేసింది నేనే కాబట్టి ఇన్వాల్వ్మెంట్ అయి చెప్ప ఊరికనే పేపర్లు చూసి టీవీలు చూసి మాట్లాడటం కాదు. ఫస్ట్ నుంచి కూడా నేను ప్రజానికానికి కూడా ప్రత్యక్షంగా ప్రజలతో సంబంధం ఉన్నాను కాబట్టి చెప్తున్నాను. సో ఆ రోజు నేను చూసిన దగ్గరుండి వాళ్ళు బేడీలు వేసుకొని కోర్టులకు తీసుకెళ్ళడం జరిగింది. ఎంత మా ఎంత దారుణం అంటే నడి రోడ్డు మీద, ఖమ్మం మెయిన్ రోడ్డు మీద, మా జిల్లా కోర్టు అండి, తెలంగాణ రాష్ట్రంలోని రంగారెడ్డి జిల్లా తర్వాత పెద్ద కోర్టు వరంగల్ తర్వాత. సో ఆ రోజు మరి వాళ్ళకి బేడీలు వేసుకుని వస్తే దాదాపు లాయర్లు కానీ అక్కడ ఉన్న ప్రజలు కానీ చాలా నిర్వరపోయారు. ఇదేంటి వాళ్ళకి బేడీలు వేసుకుని వస్తున్నారు, అసలు వాళ్ళు అక్కడ కాజ్ ఏంటి? మీరు ఒక్కడ దయచేసి మహాన్యూస్ ప్రజానికం గమనించాలి. పద్నాలుగు వేల రూపాయలు పదిహేను వేల రూపాయలు ఆ రోజు క్వింటాలకు మిర్చి రేటు ఉంటే ఒక క్వింటాకి రెండు వేలకి ఇస్తావా మూడు వేలకి ఇస్తావా అంటే ఏముంటుందండి? మీరు ఒక్కసారి దయచేసి చెప్పండి.
అవును.
ఆరుగాలం కష్టపడి పంటలు వేస్తే పెట్టుబడులు ఎడిపోవాలి, ఖర్చులు ఎడిపోవాలి, మరి అన్ని రకరకాల ఖర్చులు ఉన్నాయి, అవన్నీ పోతే ఏం మిగులుతాయి చెప్పండి. అంత కుమ్మక్క అయిపోయాయి టీఆర్ఎస్ నాయకత్వం ఒక లాబింగ్ ఆ రోజు ఖమ్మంలో. ఇప్పటికి కూడా అదే, మొన్న వన్ ఇయర్ వందరు కూడా మనం చూసాం ఇక్కడ ఖమ్మం జిల్లాలో. సో వీళ్ళందరూ ఒక లాబింగ్ లాగా ఏర్పడి రైతులు దగా చేయాలని కుట్రలు పన్నారు. దాని మీద రైతులు చిన్న సంఘటన పట్టుకొని వాళ్ళ మీద ఒక కేసు, రెండు కేసులు, మూడు కేసులు, ఐదు కేసులు, ఆరు కేసులు పెట్టారు ఒక సంఘటన. ఒక లాయర్గా చెప్పాలంటే ఒక సంఘటనకి వేరు వేరు కేసులు పెట్టకూడదు. కంప్లైంట్ పేరు మారటం, పోలీసు వాళ్ళ పేరు మారటం, పోలీసులతో కేసులు పెట్టడం. ఆ రోజు నేను కూడా వెళ్ళాను. మరి ఇంత సంఘటన జరిగింది. ఇది ఇది తెలుసుకోకుండా కేటీఆర్ గారు ఆయన ఏదో కాంగ్రెస్ పార్టీలో జరుగుతున్నాయని చెప్పేసి అది తీసుకొచ్చి మరి ట్విట్టర్ లో పెట్టడం జరిగింది. నిన్న మనం చూసాము. ఆయన అందరూ మేము తెలుసుకునే లోపల ఏమంటే డిలీట్ చేశాడు. అయినా కూడా స్క్రీన్ షాట్ దానికి సంబంధించిన వీడియోని నేను మానస్ ప్రజానికానికి కూడా చూపించాను ఇప్పుడు నేను ఆ స్క్రీన్ షాట్ ను కూడా. సో ఇది మీరు దయచేసి దీని ఇంతకుముందు కూడా గతంలో చాలా సార్లు మన మన ఛానల్ ద్వారా అన్ని ఛానల్ కూడా చెప్తున్నాను. సోషల్ మీడియా టీఆర్ఎస్ వాళ్ళ సోషల్ మీడియా కానీ మీడియా కానీ ఎలక్ట్రానిక్ మీడియా కానీ ప్రింటింగ్ చాలా యాక్టివ్గా ఉన్నాయి వాళ్ళు. నేను ఇంతకుముందు కూడా చెప్పినట్టుగా వాళ్ళ ఒక సంఘటన జరుగుతుంటే వాళ్ళు ఇట్లా పే ఒక ఫోన్ పట్టుకొని తీస్తారండి. అది తీసిన తర్వాత అది పేపర్కి పంపించాలన్నా, టీవీకి పంపించాలన్నా, లేకపోతే వాళ్ళ సోషల్ మీడియా పంపించాలన్నా వాళ్ళ ఒక పకడ్బందీ ప్రణాళిక. అసలు సంఘటన ఓన్లీ మీడియా కోసం చేస్తున్నారా అనిపిస్తుంది. నేను గతంలో కూడా చూశాను. ఒక ఒక ఫోటో తీయడం అంత సహజపడదండి. సెట్టింగ్లు సెట్టింగ్లు తప్ప మనం కంటిన్యూషన్ ప్రోగ్రామ్ లో మీటింగ్ లో అట్లా ఫోటోలు తీయలేము. మరి ఇలా రైతులు చేసిన దాన్ని కూడా ఆయన పెట్టి ఇలా తెలంగాణ ప్రభుత్వంలో కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి సర్కార్ని బదనాం చేయాలనుకుంటే ఇలా ఆయన మీదకే తిరిగి వచ్చింది. అది ఏమంటే ఎవరో చెప్పారు, సార్ అది మన మన టీఆర్ఎస్ ప్రభుత్వం జరిగిన వీడియోనే, ఆ రైతు అప్పుడు ఏడ్చేదే ఖమ్మంలో పత్తి రైతు, సారీ ఖమ్మంలో మిర్చి రైతు ఏడ్చే సంఘటన చెప్పగానే టక్కన డిలీట్ చేశారు.
Right
ఇలా వాళ్ళు ఏదో తెలుసుకోకుండా కాంగ్రెస్ పార్టీని బదనం చేయాలని చూసుకుంటూ వాళ్ళు బదనం అయిపోతున్నారు. ఇలా ఇచ్చిన హామీలు అమలు చేయలేదని ఒక ఒక బదనం చేసుకుంటూ చేయాలని చూస్తున్నారు తప్ప ఎక్కడ లేదు. ఇచ్చిన హామీలనే కాదు, ఇయ్యని హామీలు కూడా అమలు చేస్తున్నాము. ఇచ్చిన హామీలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి అమలు చేసుకుంటూ వస్తున్నాము. మీరు ఇలా తెలంగాణ రాష్ట్రాన్ని పది సంవత్సరాల విధ్వంసం సృష్టిస్తే దాన్ని రిపేర్ చేసుకుంటూ మా రేవంత్ రెడ్డి గారి సర్కారు ముందుకు పోతుంది సర్కారు. మీరు అది గమనించకుండా ప్రభుత్వాన్ని ఎంతసేపటికి బదనం చేయాలని చూస్తున్నారు. మీరు ఎప్పుడైనా ప్రభుత్వానికి విధాన నిర్ణయమైన సలహాలు ఇచ్చారా, సూచనలు ఇచ్చారా?
right
KTR గారు నేను అడుగుతున్నా మానేసి నుంచి ఇట్లు అండి ఇదే మొత్తం. ఆయన కేటీఆర్ గారికి ఏంటంటే ఆయనకు సోషల్ మీడియా పిచ్చి, టీవీలో కనపడాలి, పేపర్లో కనపడాలి పిచ్చి ఫస్ట్ నుంచి కూడా అందరూ తెలిసింది. ఇవాళ ఓకే, నేను మేము మీరు మంచి చేసి చూపించండి, మేమేం కాదనం. మీరు నిర్ణాయకమైనటువంటి ప్రధాన ప్రతిపక్ష పాత్ర పోషించండి. బాధ్యతకు మా రేవంత్ రెడ్డి గారు కూడా చెప్పాడు, మేము తప్పు చేస్తే మీరు అడగండి. అసెంబ్లీలో కేసీఆర్ గారు కూడా వచ్చి నిలదీయండి అని కూడా మా రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు కదా. మీరు పేపర్లో పెట్టుకుని టీవీలో పెట్టుకుని ట్వీట్లు తిట్లు చేసుకుంటే ఎట్లండి? మీరు పెట్టినటువంటిది మీకే తిప్పికొట్టింది కదా. మీరు రెండు వేల పద్దెనిమిదిలో నేను చేసినటువంటి కేసు ఇక్కడ మా ఖమ్మం జిల్లా రైతులు ఏడ్చుకుంటే దాన్ని తీసుకొచ్చి మీరు ఇప్పుడు పెట్టుకొని జనాలు బదనం చేయాలని చూశారు. అదే మీకు ఎవరు చెప్పుకుంటే అది మీరు బదనం చేస్తారు కదా. ఇప్పుడు మాకు తెలుసు కాబట్టి మేము చెప్పి బయటకు వచ్చే వరకు మీరు టక్కన డిలీట్ చేసుకున్నారు. అదే తెలవకుంటే ఏంటండి, ఇంతమంది రైతులను ఒక్కోసారి గుర్తుపట్టకపోవచ్చు, ఆ సంఘటన ఎప్పుడు జరిగిందో తెలవకపోవచ్చు, అంతే కదా భువన గారు. ఇప్పుడు కన్ఫ్యూజ్ కావడానికి అవకాశం ఉంది కదా.
అవును,
ఇప్పుడు నేనే ఉన్నా, ఎప్పుడు ఇట్లా కొట్టేయడం ఉంటా ఉంటాం, రైతులు ఎట్లా గుర్తుపడతాం అందరినీ? సో నేను రైతు బిడ్డనే,
మీరు ఆ కేసు కూడా డీల్ చేశానని చెప్తున్నారు కదా.
నేనే డీల్ చేశాను ఖమ్మం కోర్టులో, నేనే డీల్ చేశాను ఆమె అడ్వకేట్ కు. సో ఇవన్నీ జరిగిన సంఘటనలు ఇక్కడ నేను ఎందుకంటే ఆ రోజు జరిగిన సంఘటన. ఇలా రైతులు మరి రామ్మూర్తి గారు అంటున్నారు రైతులు చచ్చిపోయారు నాలుగు వందల ఇరవై మూడు మంది అంటున్నారు. మీ కాలంలో ఎంతమంది రైతులు చచ్చిపోయారు? మీరు చేసినటువంటి విధానాల వల్ల కదా ఇలా రైతులు చనిపోవడానికి కారణం. పది సంవత్సరాలు మీరు పాలించి తెలంగాణ రాష్ట్రాన్ని దాచుకొని దోసుకున్నది మీరు కాదా? తెలంగాణ రాష్ట్రాన్ని విధ్వంసం సృష్టించింది అలా తెలంగాణ రాష్ట్రాన్ని లూటీ చేసింది కేసీఆర్ ఫ్యామిలీ, కేసీఆర్ ఫ్యామిలీ, అదేవిధంగా బీఆర్ఎస్ టీఆర్ఎస్ కార్యకర్తల నాయకులు కాదా? ఇవాళ నేను చెప్తున్నాను, ఇవాళ
శ్రీనివాస్ గారు, ఇప్పుడు నేను క్వశ్చన్ తను రైతులకి సపోర్ట్ చేస్తామని చెప్పినటువంటి
ఒక్క నిమిషం, ఒక నిమిషం ఆగండి, ఒక నిమిషం.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం బోన గారు
కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు రైతులు వచ్చిన మీరు వచ్చిన పద్నాలుగు నెలల్లోనే నాలుగు వందల ఇరవై మూడు మంది రైతులు ఆత్మహత్య చేసుకోవడానికి కారణం ఏంటి?
చెప్తున్నా నేను బోరా గారు, నేను ఖచ్చితంగా నేను సబ్జెక్ట్ మించి డిబేట్ ఏ రోజు మాట్లాడలేదు.
ఎస్
నేను టుల్టీ మీకు ఆన్ రికార్డులో చెప్తాను. నేను సత్య మీరు మాట్లాడవాలని నేను మాట్లాడను, ఎందుకంటే నేను సబ్జెక్టు సబ్జెక్టు కండిషనే మాట్లాడతాను.
ఎస్
ఇవాళ కేసీఆర్ గారు చేసినటువంటి పది సంవత్సరాల విధ్వంసం కాదండి. ఇవాళ ఆ రోజు రిజల్ట్ ఇవాళ ఫలితాలు అనుభవించట్లేదండి తెలంగాణ రాష్ట్రం. పది సంవత్సరాలు ఏం చేసేదండి మనం చూసినాం కదండి. ఇలా పది సంవత్సరాలు ఉన్నట్టు ఫలితాలే కదండి. ఇలా ఏ రోజు మీరు ఒక్కసారి డేటా తీయండి. ఇవాళ డేటా తీస్తే సంవత్సరానికి ఐదు వందలు ఆరు వందల మంది కంటే ఏ రోజు తక్కువ రైతులు చనిపోలేదు. వలవల ఏడ్చారు కల్లాల రైతులు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఇవాళ కేసీఆర్ చేసింది ఏంటంటే ఆ రోజు ఆయన పది సంవత్సరాల కాలంలో రైతులకు రైతు భరోసా ఇచ్చారు. ఇక ఏమైనా ఇచ్చారా? రైతు రుణమాఫీ ఏకకాలంలో చేశారా? నేను ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయల పైచలకు ఇరవై దాదాపు ఇరవై ఐదు లక్షల యాభై వేల మంది రైతులకు ఇవాళ రైతు రుణమాఫీ చేయడం జరిగింది.
ఆహా, ఎంత ఎంత ఇచ్చారు ఎంత ఇచ్చారు ఎంత ఇచ్చారు రుణమాఫీ ఎంత చేశారు?
రెండు లక్షల రూపాయలు ఏకకాలంలో చేయడం జరిగింది.
అమౌంట్ చెప్పండి ఒకసారి.
ఏకకాలంలో చేయడం జరిగింది. ఇవాళ ఇరవై ఒక్క వేల పైచిలుకు అండి,
ఇరవై ఒక్క వేల కోట్లు.
మరి ఇరవై రెండు వేల కోట్లను ముఖ్యమంత్రి చెప్తుండు.
ఇరవై ఒక్క వేల పైచిలుకు నేను చెప్తున్నాండి, రాష్ట్ర అధికార ప్రతినిధిగా రాసుకోవడం మీరు.
ముఖ్యమంత్రి ఇరవై రెండు అని చెప్తున్నాడు, ఆయన ఇరవై ఒకటి చెప్తున్నాడు.
నేను ఆన్ రికార్డు చెప్తున్నా కదా, నేను రాష్ట్ర అధికార ప్రతినిధి కదా.
ఒకళ్ళు ఒక రకంగా ఒకళ్ళు ఒక రకంగా ఏందండి వీళ్ళ లెక్కలలో సబ్జెక్ట్ సబ్జెక్ట్ అని మాట్లాడుతున్నారు, అసలు ఈయనకే సబ్జెక్ట్ లేదు కంప్లీట్ గా.
లే నేను చెప్తున్నాండి, ముఖ్యమంత్రి గారు ఎప్పుడు ఎప్పుడు పాత రికార్డులో మీకు పాత వీడియోలు వేసుకోవడం అలవాటు. ఇప్పుడు మీరు పాత చూపిస్తే అంతే ఉంటది కదా, మళ్ళీ యాడ్ అవుతుంది కదా.
ఒకళ్ళు పద్దెనిమిది అంటారు, ఈయన ఇరవై రెండు అంటాడు, ఇంకొకరు ఇరవై
ఇప్పుడు నాలుగు దఫాలుగా అయింది
పద్దెనిమిది కాదండి, ఇరవై ఒకటి
ఒకటి అంటారు.
బోన గారు, నాలుగు దఫాలు
అని చెప్పి ఎప్పటి
ఎక్కడ ఎక్కడ లెక్కలండి
కలపాలి కదా,
నుంచో చెప్తూ ఉన్నారు.
మీకు?
నాలుగు దఫాలు కలపాలి కదా.
అసలు మీరు ఎంత ఇచ్చిన రైతులకు చెప్పండి, నాకు అర్థమైతలేదు.
ఇప్పుడు ఒక దఫా, రెండు దఫా, మూడు దఫాలు అన్ని కలిపి మనం మాట్లాడుకోవాలి కదా.
ఎంత
రామ్మూర్తి నువ్వు కన్ఫ్యూజ్ అయితే ఎందుకు పార్టీని వెనకొచ్చుకొచ్చే క్రమంలో నువ్వు ఏమవుతున్నావు అంటే అసలు ఏం చెప్తున్నావు అర్థం కావట్లేదు.
లేదు రుణమాఫీ. నేను చెప్తా లెక్కలు, నాకు నాకు ఛాన్స్ చేయండి చెప్తా.
అది కొన్ని అర్థం చేసుకోండి. ఇప్పుడు మాన్యూస్ ప్రజానికం చాలా అవేర్నెస్ ఉన్న వాళ్ళు ఇంటూ ఉన్నారు వాళ్ళు.
మీరు అసలు ఏం చేసినండి
మనం ఏది మాట్లాడాకనే ఎమ్మటే నమ్మరు వాళ్ళు, అవునా కాదా అని చూస్తారు.
రైట్
మీరు
ఏ
రామ్మూర్తి గారు, మీకే మీకెంత అని చెప్పి తెలుసు,
పదే
నేను చెప్ నేను చెప్తా వినండి.
మీకెంత అని చెప్పి తెలుసు ఇరవై ఒక్క వేల కోట్లు అని చెప్పి ఎప్పటి నుంచో అయితే చెప్తూ ఉన్నారు.
ఎస్, నేను చెప్తా వినండి.
మీరు ఎన్ని కోట్లు అని చెప్పి
అసలు చెప్తా,
మీరు చెప్పండి పోనీ.
అనుకుంటున్నారు?
నేను చెప్తున్నా ఎనిమిది వేల కోట్ల కంటే ఎక్కువ తర్జుమా కాలేదు. పచ్చి అబద్ధం, పచ్చి బూటకం,
ఎనిమిది వేలు
ఇది ఎక్కడదండి, ఇది ఎవడ ఉందా?
వీళ్ళ లెక్కలన్నీ అబద్ధము. నేను చెప్తున్నాను కదా, ప్రతి ఊర్లో కనీసం ఐదు ఆరుగురు మాత్రమే అయింది తప్ప మిగతా వాళ్ళకి ఎవరికి కాలేదు.
ఇవి ఇట్లా ఇట్లా పచ్చి అబద్ధాలండి గారు. టీఆర్ఎస్ చేస్తే పచ్చి అబద్ధాలు
వాళ్ళ
సార్, మీరు
వాళ్ళు
ఆత్మహత్యలకి ఇచ్చుకున్నారు తప్ప
ఎనిమిది వేల
మీడియాలు చూసేయటం, చెప్పులు
అసలు ఏంటంటే
కోట్లు అంటున్నారు, అసలు రైతు
చెప్పటం.
ఇంతవరకు నేను చెప్తున్నా చాలా విషయాలండి.
భరోసా ఒక్కళ్ళు కూడా పడలేదు అంటున్నారు, ఆరు వేల రూపాయలు అసలు ఒక్కళ్ళు కూడా పడలేదని చెప్పి చెప్తున్నారు, ఎనిమిది వేల కోట్లు అంటున్నారు.
ఇప్పుడు
ఎలా
లెక్కలు బయట పెట్టమనండి, కంప్లీట్ గా లెక్కలు బయట పెట్టండి ప్రభుత్వాన్ని.
ఇప్పుడు బోన గారు ఇది రికార్డు కాదండి, నా సొంతంగా చెప్పేది కాదు కదా. ఇది మీ ఇంట్లో కూర్చొని చెప్పేది లేదా ఆఫీస్ లో కూర్చొని మన ఆఫీస్.
దమ్ముంటే దాని మీద శ్వేతపత్రం విడుదల చేయమనండి. మొత్తం అన్ని అబద్ధాలు చెప్పుకుంటా మొత్తం రైతులను మోసం చేస్తున్నారు. ఏ ఊర్లో హండ్రెడ్ పర్సెంట్ అయితే నేను ఎక్కడికంటే అక్కడికి వస్తా, మీరు ఏడికి రమ్మంటే ఆడికి వస్తా. మొత్తం వాళ్ళు ఒకవేళ హండ్రెడ్ పర్సెంట్ చేస్తే నేను దేనికంటే దానికి వాళ్ళు ఎట్లా చెప్తా తింటా.
హండ్రెడ్ పర్సెంట్ చేయడానికి అక్కడ టెక్నికల్ ఇష్యూస్ కూడా చాలా ఉన్నాయండి.
ఇప్పుడు
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం. టెక్నికల్ ఇష్యూస్ అంటున్నారు కదా, బ్యాంకు లోన్ తీసుకుంటప్పుడు ఒక్క నిమిషం, కేవైసీ క్లియర్ లేని ఏ బ్యాంకు లోన్ ఇవ్వదు.
ఓకే
పచ్చి అబద్ధం, రైతులను బఫూన్లు చేస్తున్నారు వీళ్ళు. కేవైసీ బ్యాంకులు తప్ప లోన్ ఇచ్చిన వాళ్ళు ఆధార్ కార్డు తీసుకుంటారు, పాస్బుక్ తీసుకుంటారు, అన్ని. ఇప్పుడు అందరి పేరు తప్పున్నది, ఇళ్ళ పేరు తప్పున్నది, వీళ్ళ రికార్డ్స్ తప్పున్నాయి, వీళ్ళు తప్పు, వీళ్ళ తప్పుడు ప్రభుత్వం, వీళ్ళ అబద్ధాల ప్రభుత్వం, వీళ్ళు చేతగాని ప్రభుత్వం, వీళ్ళు చేయలేని ప్రభుత్వం.
రైట్, అక్కడ తాగండి, దానికి శ్రీనివాస్ గారు చెప్తారు.
ఎక్కడండి ఏడు తప్పులుంటాయండి?
అయిన తర్వాత నెక్స్ట్ టాపిక్ వెళ్దాం.
కేవైసీ క్లియర్ లేని మీకు ఇస్తారా నాకు ఇస్తారా లోను?
రామూర్తి గారు అక్కడ తాగండి.
నేను నేను అంటున్నా ఇప్పుడు కేవైసీ, నేను చెప్తా వినండి, కేవైసీ క్లియర్ లేని కేవైసీ క్లియర్ లేని మీకు ఇవ్వరు, నాకు ఇవ్వరు, కాంగ్రెస్ నేతకు కూడా ఇవ్వరు.
శ్రీనివాస్ గారు మీరేమంటారు? కేవైసీ లేనిదే అసలు బ్యాంకు ఏది లోన్ ఇవ్వదు అని అంటున్నారు.
బ్యాంకులు తప్పబడుతున్నారు వీళ్ళు.
ఒకటి ఒకటి మేడం, నేను ఒకటి ఒక్క
అసలు వీళ్ళు చేతగానోళ్ళు, వీళ్ళ దగ్గర.
ఏంటంటే వీళ్ళకి అడ్మినిస్ట్రేషన్ సరిగ్గా రాదు, వీళ్ళకున్న డబ్బులను సర్దనీకి అయితే లేదు.
రైట్, వినండి రామ్మూర్తి గారు, వినండి వినండి,
వీళ్ళు ఇంకోటి ఏంటంటే రైతులకు ఇస్తే అమౌంట్ పోతుంది, అదే కాంట్రాక్ట్లకు ఇస్తే పర్సెంటేజ్ వస్తాయి, టెన్ పర్సెంట్ నుంచి థర్టీ పర్సెంట్ దాకా పైసలు వసూలు చేస్తున్నారు రాష్ట్రంలో.
శ్రీనివాస్ గారు చెప్పేదాన్ని వినండి. రామ్మూర్తి గారు మీరు ఒక విషయం అన్నారు, దానికి సంబంధించి శ్రీనివాస్ గారిని సమాధానం చెప్పనివ్వండి, అది వినండి.
డబ్బులు ఒకవేళ వీళ్ళకు వీళ్ళ
ఎస్ శ్రీనివాస్ గారు.
ఇప్పుడు మేడం మొన్న ఇవాళ బుధవారం, మొన్న సోమవారం రోజు దాదాపుగా ఒక వెయ్యి తొంభై ఒకటి పాయింట్ తొంభై ఐదు కోట్ల రూపాయలు రైతు ఖాతాలో డిపాజిట్ చేయడం జరిగింది. ఆన్ రికార్డ్ లో చెప్తున్నాను నేను. అదే విధంగా రాష్ట్ర వ్యాప్తంగా నా సొంతంగా చెప్పేది కాదు కదండి భువన గారు, ఇది ఇప్పుడు రికార్డు రికార్డు లాగా చెప్పాలి కదా.
మీ రికార్డ్స్ తప్పు అంటున్నా కదా నేను,
రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై నాలుగు లక్షల అరవై తొమ్మిది వేల మందికి దాదాపు అంత అంతమంది రైతులకు రెండు వేల రెండు వందల పద్దెనిమిది పాయింట్ నాలుగు తొమ్మిది కోట్ల నిధులు జమ చేయడం జరిగిందండి.
మీ రికార్డ్స్ తప్పు, మీరు పెట్టండి, అసెంబ్లీలో చర్చించండి, అసలు ఏందన్నది
ఇప్పటి వరకు మొత్తం చూసుకుంటే ముప్పై ఆరు ముప్పై ఆరు లక్షల తొంభై ఏడు వేల ఎకరా లక్షల ఎకరాల ముప్పై ఆరు లక్షల తొంభై ఏడు వేల ఎకరాలకు పెట్టుబడి సాయం అందింది.
కంప్లీట్ తప్పు. బోఫర్స్ ప్రభుత్వం మీరు, నేను చెప్తున్నాను కదా, బోఫర్స్ ప్రభుత్వం అప్ప అబద్ధాలు తప్ప మీరు ప్రజలకు ఇచ్చింది ఏం లేదు.
ఇది రికార్డు నేను చెప్పేది, భువన గారు ఏదో నా సొంతంగా చెప్పట్లేదు, అంతా ఆన్ రికార్డులో చెప్తున్నా.
నేను
మన ఇప్పుడు జరిగింది. ఇప్పుడు మీరు అది మీరు రైతు బీమా మీరు రైతు బీమా వేయకపోవడం వల్ల, రైతు బీమా మీరు యాక్టివేట్ చేయకపోవడం వల్ల
అరే మీ రికార్డు తప్పు అంటున్నా కదా, మీ రికార్డు నిజమైతే చూపించండి ఇప్పుడు లైవ్ లో.
కా శ్రీనివాస్ గారు, ఒకరికి ఒకరి ఒక రికార్డులో ఉన్నదని చెప్పన్నారు కదా, రికార్డు ప్రకారం ఒకరికి ఒక రకంగా ఒకరికి ఒక రకంగా ఎందుకు వస్తుంది?
మీరు ఏ ప్రకారం చెప్తున్నారు, ఏ లెక్కల ప్రకారం చెప్తున్నారో ఒకసారి చూపించండి. మీ రికార్డ్స్ ఏదో చూపెట్టండి. మీరు రెవెన్యూ రికార్డ్స్ ప్రకారం చెప్తున్నారా, మీరు ఏ రికార్డు ప్రకారం చెప్తున్నారో ఒకసారి లైవ్ లో చూపెట్టండి.
ఏది జరిగినా ఒకే రకంగా కనిపించాలి కదా. రామ్మూర్తి గారు మీరు ఉండండి ఒక్క నిమిషం.
రామ్మూర్తి గారు అట్లా కంటిన్యూషన్ మాట్లాడుతుండే అట్లయితే కష్టం. ఇట్లా అన్నా నువ్వు ఒకరి తర్వాత ఒకళ్ళు చెప్పాలన్నా నీకు ఎట్లా ఇట్లా అయితే ఎట్లా నువ్వు ఇంత సీనియర్ నాయకుడు ఇట్లా అయితే ఎట్లన్నా మా కాదు.
లేదండి, మీ వాయిస్ కూడా నాకు సరిగ్గా వినబడట్లేదు. మరి
ఇక్కడ పబ్లిక్ ని కన్ఫ్యూజ్ ఎల్లకాలం పబ్లిక్ ని కన్ఫ్యూజ్ చేయాలంటే మీరు కన్ఫ్యూజ్ అయిపోయారు, అధికారం దూరం అయ్యారు, ఇంకా కన్ఫ్యూజ్ అవుతారు. ఎందుకన్నా ఏమన్నా క్లారిటీ కొట్టండి. అధికారాన్ని అధికారాన్ని కర్రుగాల్చి వాట పెట్టి ఇంట్లో కూర్చోబెట్టి ఇంకా బుద్ధి రాకుండా ఎట్లా?
నాకు క్లియర్ లేదు వాయిస్, అసలు మీ వాయిసే నాకు క్లియర్ లేదు.
ఇప్పుడు ఇకనన్నా కొద్దిగా ఆలోచించాలి, మాట్లాడేటప్పుడు ఆలోచించాలి. ప్రజలు వింటున్నారు, మన ఇద్దరం కాదుగా మాట్లాడుకునేది ఇక్కడ, మన ఇద్దరం డిస్కషన్ చేసుకోవట్లేదు, ప్రజలు వింటున్నారు. నేను రికార్డు చెప్పినా కూడా మీరు రిసీవ్ చేసుకోకుండా ఎట్లా?
నేను అందుకే లెక్కలు మీ లెక్కలు తప్పని చెప్తున్నాను కదా, మీరు చెప్పేది లెక్కలు తప్పని చెప్తున్నాను.
నేను నా సొంతంగా చెప్పట్లేదు కదా. ఎంతమంది రైతులు మొన్న మండే రోజు జరిగింది కదా, రెండో దఫా మొన్న వేశారు కదండి.
మీరు అవసరమైతే లైవ్ లో చూపించండి, మీరు ఏ ప్రకారం ఒకసారి ఏ డిపార్ట్మెంట్ చూపెడుతున్నారో, మీ లెక్క ఏ ప్రకారం చూపెడతారో నేను చెప్తా.
మీరు మీరు రైతు భరోసా ఇచ్చారు, మేము కాంగ్రెస్ పార్టీ ఏం చేశాం?
నా మా లెక్కలు ఏంది, కథ ఏంది, కరకాని అని చెప్తా నేను. మీరు చూపెట్టండి.
ఇప్పుడు నేను చెప్పిందంతా రికార్డు మీరు వినలే, మీరు ఎంతసేపటికి మాట్లాడాలని చూస్తున్నారు, మీరు ఒక సబ్జెక్ట్ రాసుకొని వస్తారా అని మాట్లాడుతున్నారు బీఆర్ఎస్ వాళ్ళు.
ఆన్ రికార్డ్ అని చెప్తున్నారు, ఏ రికార్డు ప్రకారమో చెప్పండి అంటున్నారు.
ఇప్పుడు మేడం నేను ఒక్క మాట ఒక సంఘటన నేను ఒక్కటే నిమిషం నన్ను దయచేసి చెప్పరిస్తాను చెప్తా. నేను బీఆర్ఎస్ వాళ్ళు ఇంకోసారి గమనిస్తున్నా మేడం, వాళ్ళు ఏం చెప్పాలని చెప్పిపోతున్నారు. నాకు చిన్నప్పుడు ఒకటి చదువుకునేటప్పుడు గుర్తు, అర నిమిషాలు చెప్తా నేను. అప్పుడు ప్రైవేట్ ట్యూటోరియల్స్ ఎట్లుందంటే మేడం, ఈజీగా పాస్ గ్యారెంటీ ఇచ్చేటోళ్ళు మా చిన్నతనం. ఎట్లా పాస్ గ్యారెంటీ అని అడిగితే ఏంటంటే, ఒక అశోకుడు పాట ఉందనుకోండి, ఏదొచ్చినా కానీ అశోకుడు అని కనపడితే అది రాయండి అని చెప్పేసి కాదు. ఇప్పుడు ఎట్లుందంటే ఈ వీళ్ళు వీళ్ళు చెప్పే ప్రసంగం అశోకుడు చెట్లు నాటించిన మొదలు పెట్టి రాస్తారు వాళ్ళు ఏదైనా కానీ అలా ప్రశ్న. అశోకుడు పరిపాలన అడిగిండా, అశోకుడు ప్రజా సంక్షేమం అడిగిండా, అశోకుడు రాజ్యాధికారి అట్లా కాదు. ఇక ఏదో అశోకుడు అంటే మొత్తం అదే రాస్తాడు, వాళ్ళు రాయాల్సిందే రాస్తారు, సగం మార్కులు పడితే పాస్ గ్యారెంటీ. అది వీళ్ళది కూడా అట్లే ఉంది. అసలు టాపిక్ ఏంది, సబ్జెక్ట్ ఏందో చూసుకోకుండా, నేను చెప్తున్నా కూడా వినిపించుకోకుండా ఇరవై ఒక వేల కోట్ల రూపాయలు ఇరవై లక్షల మందికి అందరు చెప్తుంటే ఆయన సొంతంగా చెప్తే నేనేం చెప్తాను మేడం? ఇక అట్లంటే ఇప్పుడు అంత నేను నా సొంతంగా చెప్పేది కాదు కదా, మా తుమ్మల గారు చెప్పారు, రేవంత్ రెడ్డి గారు చెప్పారు, అందరు చెప్తున్నారు కదా.
క్లియర్ లేదు.
ఇవాళ మీరు మీరు పంటలకు సంబంధించినటువంటి రైతుకు సంబంధించినటువంటి ఏదైతే బీమా మీరు చేయకపోవడం వల్ల మూడు వేల కోట్ల రూపాయల దాకా తెలంగాణ ప్రజానీకం లాస్ అయిపోయింది. ఫసల్ బీమా యోజన ఎవరిది మేడం? సెంట్రల్ గవర్నమెంట్ అడాప్ట్ చేసుకుంటే మన రైతులేగా బాగుపడేది. వీళ్ళు బీజేపీ బీఆర్ఎస్ బయట పోతే మళ్ళీ అక్కడ ఆన్ రికార్డులకు వచ్చేవారికి మళ్ళీ అది అమలు చేసుకోకపోవడం వల్ల, అడాప్ట్ చేసుకోకపోవడం వల్ల ఇలా మూడు వేల కోట్ల రూపాయలు తెలంగాణ రైతులకు నష్టం వచ్చింది. వాళ్ళ స్కీములు మనే కదా మేడం, సెంట్రల్ గవర్నమెంట్ అంటే మన డబ్బులతోటే కదా, వెళ్ళిన డబ్బులు మనకు తిరిగి వస్తున్నాయి కదా.
అవును
మరి అలాంటప్పుడు మనం కాదంటే నష్టపోయేది మన ప్రజానికమే కదా, మన ప్రభుత్వం నష్టపోతే ఆయన సొంతంగా ఏమి ఇవ్వట్లేదు కదా మోడీ గారి కనుక. సో అట్లాంటి ఎన్నో పోగొట్టుకున్నారు వీళ్ళు. ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఎలాంటి సెసిపిసలో పోకుండా, బేసిసాలో పోకుండా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మనం ఏదైతే రావాలో అది మెడల్ ఉంచి తీసుకుంటామని చాలా స్పష్టంగా చెప్తున్నారు. ఎందుకంటే మన డబ్బులు మన దగ్గర ట్యాక్స్ రూపంలో, చెస్సుల రూపంలో, సర్చార్జ్ రూపంలో, రకరకాల రూపంలో చేసిన డబ్బులు అవి. సో మనకి రావాలి మన వాటా దాదాపు ఫార్టీ టూ పర్సెంట్ రావాలి లెక్క ప్రకారం.
అవును
ఇప్పుడు వాళ్ళు ఏం చేశారు, కేంద్ర ప్రభుత్వం కొత్త లెక్కలు దొంగ లెక్కలు తీసుకొచ్చి థర్టీ టూ పర్సెంట్ వచ్చేట్టు చేస్తున్నారు. అక్కడ మనకు అన్యాయం జరుగుతుంది. ఆ థర్టీ టూ పర్సెంట్ కూడా కేసీఆర్ గారు కొన్ని అప్పుడు ఏందో అడ్డుకునేదే, వాళ్ళ వద్దు మాకు మాకు ఏమొద్దు, ఇళ్లకు వాళ్ళ గృహాలకు డబ్బులు ఇవ్వాలి మేడం. గ్రామీణ ప్రాంతంలో డెబ్బై రెండు వేలు, పట్టణ ప్రాంతంలో లక్ష నలభై వేలు ఇవ్వాలి సెంట్రల్ గవర్నమెంట్ గృహాలకు ఆవాస యోజన కింద. ఆ డబ్బులు కూడా తీసుకోలేదండి వీళ్ళు, అవి వెనక్కి మళ్ళీ వెళ్ళిపోయినాయి. వాళ్ళ ఓన్ డబ్బులు కాదు కదా, సెంట్రల్ గవర్నమెంట్ జేబుల నుంచి ఇచ్చే కాదు కదా. ఇవాళ మీరు రేవంత్ రెడ్డి గారు స్పష్టంగా మాకు ఇన్ని డబ్బులు రావాలి మీరు ఇవ్వండి అని అడుగుతున్నారు, మెడల నుంచి తీసుకోవాలని చూస్తున్నారు. సో ఇవాళ మనం చూసాము బడ్జెట్ లో కూడా తెలంగాణకి ఎంత అన్యాయం జరిగిందో చూసాం కదా.
రైట్
అన్ని అన్ని రకాల కూడా ఎక్కడ రాలేదు. మీరు ఇవాళ కేసీఆర్ గారు ఎంతసేపటికి ఏంటంటే, మీరు ఇంకోటి చూడండి పోనా కానీ ఎమ్మెల్సీ ఎన్నికలు ఇప్పుడు జరుగుతున్నాయి తెలంగాణ రాష్ట్రంలో. రెండు గ్రాడ్యుయేట్స్, ఒకటి గ్రాడ్యుయేట్, రెండు టీచర్స్ ఎమ్మెల్సీలు జరుగుతున్నాయి.
ఎస్
ఇవాళ వాళ్ళ చేతులు పైకెత్తి కూర్చున్నారు, వాళ్ళు ఎవరు కూడా పోటీ చేయడానికి ఇష్టపడట్లేదు. రెండు వేల పంతొమ్మిదిలో కూడా మనం చూసాం కదా మేడం, హైదరాబాద్ అక్కడ ఆదిలాబాద్, నిజామాబాద్, కరీంనగర్, మెదక్ లో కూడా మరి ఎవరు కూడా నిల్చోలేదు, అప్పుడు నిల్చోబెట్టలేదు వాళ్ళు. మరి అప్పుడు మా జీవన్ రెడ్డి గారు ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారు గెలిచారు, ఇప్పుడు కూడా ఎవరు నిల్చోబెట్టట్లేదు వాళ్ళు. ఇవాళ మేము ఆల్ ఫోర్స్ నరేంద్ర రెడ్డి గారిని మేము అఫీషియల్ గా ప్రకటించాము. మరి బీఆర్ఎస్ పది సంవత్సరాలు ఉన్నాం మేము, జాతీయ పార్టీ మాది, రాష్ట్ర పార్టీ, జాతీయ పార్టీ రకరకాలు చెప్పుకుంటున్నారు వాళ్ళు. మరి ఎందుకు వాళ్ళు నిల్చోబెట్టడానికి భయపడుతున్నారు మేడం? దీన్ని బట్టి తెలంగాణ ప్రజానీకం అర్థం చేసుకోవాలి, బీఆర్ఎస్ బీజేపీ ఒక్కటే, పరోక్షంగా మళ్ళీ
రైట్, అడుగుదామండి ఇప్పుడు రామ్మూర్తి గారిని అడుగుదాం. యా
నేనేమంటున్నా అంటే ఇప్పుడు అతను మాట్లాడేది వాస్తవంగా నాకు సరిగ్గా వినిపించలేదు, ఎందుకంటే చాలా డిస్టర్బెన్స్ ఉన్నది.
బీజేపీకి సహకరించడమే. మీరు అర్థం చేసుకోండి, మానవ ప్రజానీకం, నేను చెప్పడం కాదు.
రైట్
ఎందుకు నిల్చోబెట్టట్లేదండి?
నేనేమంటున్నా అంటే సబ్జెక్ట్ సబ్జెక్ట్ అంటున్నారు
రామ్మూర్తి గారు,
నిల్చోబెట్టడానికి అభ్యర్థులు కరువయ్యారు.
తాపకోసారి. అసలు
ఎస్
రవీంద్ర సింగ్ గారు నిల్చోడనన్నా కూడా వాళ్ళు ఒప్పుకోవట్లేదండి.
సబ్జెక్ట్ ఒక నిమిషం చెప్తా వినండి. అసలు తెలంగాణ ఏదైతే తొమ్మిదేళ్ల మా
ఆ రవీంద్ర సింగ్ గారు నిల్చోబెట్టినా కూడా ఒప్పుకోరు,
రామ్మూర్తి గారు, ఎమ్మెల్సీ
పరిపాలనలో
ఆయన ఇండిపెండెంట్
ఎలక్షన్స్ లో
తొంభై నాలుగు పర్సెంట్, ఒక
నిల్చున్నారు.
ఎందుకో బీఆర్ఎస్ తరపున ఎవరిని పోటీలోకి పెట్టలేదు అంటే ఇండైరెక్ట్ గా బీజేపీకి సపోర్ట్ చేస్తున్నారా?
నిమిషం, ఎవరు బీజేపీ సపోర్ట్ చేస్తున్నారండి?
ఇండైరెక్ట్ గా ఉంది మేడం, అభ్యర్థులు పెట్టకుంటే డైరెక్ట్ గానే.
ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు నడిచేది కూడా ఎంసీఆర్ ప్రభుత్వం, మోడీ, చంద్రబాబు, రేవంత్ రెడ్డి ప్రభుత్వము, వాళ్ళు సపోర్ట్ చేసుకుంటున్నారు, ఆయన సీట్లు కాపాడుతున్నారు. నోటుకు ఓటు కింద ఎప్పుడు అరెస్ట్ అయ్యి జైల్లో ఉండవలసిన వ్యక్తిని కాపాడుకుంటా కాపాడుకుంటూ వస్తున్నారని మొత్తం ప్రపంచం మొత్తం తెలుసు.
మరి మీరు అధికారంలో ఉన్నప్పుడు ఎందుకు అరెస్ట్ చేయలేదు?
ఇక దాచిపెట్టవలసిన ఏమున్నది?
అరెస్ట్ చేశారు, మరి ఎందుకు శిక్ష
నేనేమంటున్నా అంటే మా ప్రభుత్వంలో ఒక నిమిషం అండి, రైతుల
మీరు పది
అనుభవించేలా చేయలేదు?
గురించి
సంవత్సరాలు మీరే అధికారంలో ఉన్నారు
ఎందుకు రేవంత్ రెడ్డి గారిని వదిలేశారు?
మాట్లాడుతున్నారు కాబట్టి రైతుల గురించి మాట్లాడతారు.
కదండి, అల్ల ఏం
మీరు
యాభై
లేదు కేసులో.
నోటుకు
నాలుగు పర్సెంట్, ఒక నిమిషం ఆగండి.
మీరు ఒకటి చెప్తున్నా, ఒక లాయర్ గా మేడం, ఒకటి లాయర్ గా
ఓటుకు నోటు కేసు కాదండి, నేను అడిగింది ఎమ్మెల్సీ ఎలక్షన్స్ గురించి బీఆర్ఎస్ ఎందుకు పోటీ చేయడం లేదు అని అడిగాను, దానికి సమాధానం చెప్పండి.
మేము ఎప్పుడు కూడా నేను చెప్పేది కదా, టీచర్ ఎమ్మెల్సీ విషయంలో మేము చాలా స్తబ్దతగా ఉన్నాం.
సబ్జెక్ట్ వదిలిపెట్టి మళ్ళీ నోటుకు ఓటు అంటున్నారు. ఇదే మరి మేము చెప్పేది.
ఎందుకంటే టీచర్ సంబంధించిన సంఘాలు ఉంటాయి కాబట్టి ఆ సంఘాలకు వదిలేసాం. అదే విధంగా ఇప్పుడు గ్రాడ్యుయేషన్ ఎమ్మెల్సీ మేము పోటీ చేస్తున్నాము. ఇప్పుడు ఈ పోటీల గురించి కాదు కదా అండి, ఇప్పుడు పరిస్థితులు ఏంటంటే ఇప్పుడు రైతుల గురించి మాట్లాడుతున్నారు. మా పరిపాలనలో యాభై నాలుగు
అది కూడా మీ టాపిక్ మనకి ఇప్పుడు
రైతులతో పాటు ఇది కూడా ఉన్నదండి మన సబ్జెక్టు.
పర్సెంట్ రైతుల ఆత్మహత్యలు తగ్గినాయి.
ఇదేంటండి మరి దారుణంగా టాపిక్ అది కూడా ఉంది.
వీళ్ళు వచ్చిన తర్వాత అడగండి, నాలుగు వందల ఇరవై మూడు మంది ఎందుకు చనిపోయారని అడగండి. అదే విధంగా దొంగ లెక్కలు ఎందుకు చూపెడుతున్నారో అడగండి.
అరే.
ఏ ట్రిప్ ఏ రికార్డు ప్రకారం ఈ లెక్కలు చెప్తున్నాడో, ఎన్ని వేల కోట్లు వీళ్ళు తర్జుమా చేసి అడగండి. ఆ రికార్డులు బయట పెట్టమనండి. అన్ని అబద్ధాలు చెప్తున్నారు. అదే విధంగా.